Hi Vikram.
Morning sir.
First ఆ సౌండ్ ఆపించు.
డెడ్ బాడీ ఇక్కడే ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది సార్. 6 అవర్స్ నుంచి వెతుకుతూనే ఉన్నాం, బట్ ఎక్కడ దొరకలేదు సార్. సెర్చ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. విశ్వ సార్ మీ హెల్ప్ తీసుకోమని చెప్పి మీతో కాంటాక్ట్లో ఉండమన్నారు సార్. అటువైపు కాదు సార్, అందరూ ఇటు.
రాణి, సల్యూట్.
మొక్కలు ఏరుకుంటున్నారేంటి సార్?
చూడు,
కానిస్టేబుల్స్ అందరిని పిలవండి ఒకసారి.
Sir.
These are wild shrubs, అంటే కలుపు మొక్కలు. ఈ మూడు కనుక మీకు ఎక్కడన్నా కలిసి పెరుగుతున్నట్టు కనిపిస్తే నాకు ఇన్ఫార్మ్ చేయండి.
సార్.
రోహిత్ చూడు,
టీమ్ కింద స్ప్లిట్ చేసి అటు ఇటు పంపించండి.
సార్ మీరు అటు వెళ్ళండి, మీరు ఇటు వెళ్ళండి.
ఏం పేర్రా?
సీనన్న.
స్కూల్కి వెళ్తున్నావా? నిజం చెప్పు, బండి ఎక్కిచ్చేస్తా లేకపోతే. పోయి మీ సేటుని తీసుకురాపో. తవ్వండి ఇక్కడ. ఫోరెన్సిక్స్ ఎవరు?
నేనే సార్.
ఏయ్ మెల్లగా తవ్వండి.
అక్కడే వెయిట్ చేయండి, ఇప్పుడే వస్తాం.
అయ్యో ఓకే.
Let's go.
ఎలా చెప్పి బాడీ లొకేషన్?
వ్యవసాయం చేసేటప్పుడు కలుపు మొక్కలు ఎందుకు పీకేస్తారో తెలుసా? కలుపు మొక్కలు మట్టిలోకి కొన్ని బయోకెమికల్స్ రిలీజ్ చేస్తాయి, అంటే పాయిజన్ లాంటిది, వేరే మొక్కల్ని కలిసి పెరగనివ్వకుండా.
సో
ఈ కలుపు మొక్కలు పెరిగే చోట మట్టిని కానీ తవ్వితే బయోకెమికల్స్ డిస్టర్బ్ అయ్యి అన్ని మొక్కలు ఒకే చోట కలిసి పెరుగుతాయి. So all I did was అక్కడ రీసెంట్గా మట్టిని తవ్విన ప్లేస్ని వెతికాను అంతే.
ఆ ఫారెన్సిక్ వాళ్ళని వచ్చి శాంపిల్స్ కలెక్ట్ చేసుకోమని చెప్పండి. వీలైనంత తొందరగా నాకు రిపోర్ట్స్ కావాలి.
Yes sir.
ఇక్కడేం పని నీకు?
విశ్వ సార్ చెక్ చేయమన్నారు.
నాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదే. సార్ సార్ అక్కర్లేదు సార్, నేను చూసుకుంటా. Okay sir. Yeah. వాడు వాడి గడ్డం. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే నమ్మేటట్టున్నాడా?
ఆయనకు కావాల్సింది కూడా అదే కదా సార్. అదే సార్, జనాల్లో కలిసిపోవడానికి డిపార్ట్మెంట్లో. Sorry sir.
చెప్పండి, ఏమైంది?
చాలా ఎక్కువ చేసావు కానీ అంత లేదు. It's a clear case of suicide. అయినా నిన్నెందుకు చూడమన్నారో నాకు అర్థం కావట్లేదు. చూసావుగా,
ఇది సూసైడ్ అని ఎందుకు అనుకుంటున్నారు మీరంతా?
ఇదిగో వీడియో సూసైడ్ నోట్ చేసి చచ్చాడు. ఇది వరకు పేపర్ మీద రాసి చచ్చేవాళ్ళు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిందిగా వీడియోలు చేసి వస్తున్నారు.
నా చావుకి నేనే కారణం. సారీ.
కెనై? లేదు, నువ్వు మరీ అంత స్టూపిడా అభిలాష్? రూమ్లో వీడు ఒక్కడే ఉంటే వీడియో ఒకటి స్టాప్ చేశాడు. వీడు చచ్చాక ఖచ్చితంగా ఎవడో ఒకటి సెకండ్ పర్సన్ ఉండి ఉండాలి వీడియో స్టాప్ చేయడానికి. అండ్ సెల్ఫ్ స్టాపింగ్ ఆప్షన్స్ ఉండడానికి వాడి ఫోన్లో థర్డ్ పార్టీ యాప్స్ కూడా లేవు. And you've been touching the phone without gloves. మీ అందరికీ రూమ్లో పంజెంట్ స్మెల్ రావట్లేదా? ఇదేంటో తెలుసా? ఇంక్ వార్నిష్ అంటారు దీన్ని. ఇంక్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో పెయింటర్స్ అండ్ కార్పెంటర్స్ మాత్రమే యూజ్ చేస్తారు. అండ్ ఇంట్లో ఎక్కడ విరిగిన డోర్స్ కానీ విండోస్ కానీ కనబడట్లేవు. సో వచ్చినోడికి వీడియో డోర్ ఓపెన్ చేశాడు అంటే తెలిసినోడే. వెళ్ళేటప్పుడు మెయిన్ డోర్ క్లోజ్ ఉండాలని చెప్పి విండో నుండి దూకెళ్ళాడు కోతినా కొడుకు. పై పక్కన మార్క్స్ కూడా ఉన్నాయి. విండోలో నుండి దూకెళ్తున్నప్పుడు వాడు షూలో ఇరుక్కున్న పీస్ కింద పడి ఉంటుంది. వీడి ఫ్యామిలీ సర్కిల్లో, ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న painters, carpenters and ink manufacturing కంపెనీలో పనిచేసిన వాళ్ళ దగ్గర నుండి మీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి. That's your lead. It must be a suicide by force. Hey Abhilash, crime solve చేయాలంటే గ్రూమింగ్ ఇక్కడ కాదు, ఇక్కడ ఉండాలి. ట్రై చేయ ఎప్పుడన్నా. శ్రీనివాస్ ఏమైనా కాల్ చేస్తాడా నీకు?
లాస్ట్ వీక్ మాట్లాడారు నాతో.
ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఇంటిమేట్ చేయి, నేను వచ్చి.
హే, అప్పుడే వచ్చేసావేంటి?
హాయ్,
ఇంకా టైం పడుతుంది నాకు.
నేను వెయిట్ చేస్తా, పర్లేదు నువ్వు కానీ.
Ayusha.
Yeah
Hi Rohit.
Hi Neha.
Coffee అని చెప్పనా?
No, I'm good.
పర్లేదు, నువ్వు త్వరగా వెళ్ళరా, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
Okay, I'll be back. Hi doctor, results వచ్చాయా?
యా, 2 hours. ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
ఐడియలీ 1 అవర్లో DNA match చేసే టెక్నిక్ వ్యాలిడేట్ చేస్తే it will be perfect. Keep me posted.
Okay.
Ramana garu, ballistics reports ready అయిందా?
రెడీ అవుతుందమ్మా.
వెంకటేష్ గారికి ఈమెయిల్ చేయండి, నాకు సీసీ పెట్టడం మర్చిపోకండి. ఓకే?
అమ్మ ఎలా ఉంది?
సిచ్యువేషన్ ఏం బాగాలేదు. బాంబే షిఫ్ట్ చేయాలన్నారు డాక్టర్స్. అన్నయ్య ఎలాగో అక్కడే ఉన్నాడు కాబట్టి ఒక 1 వీక్లో వచ్చి తీసుకెళ్తా అన్నాడు.
ఏదైనా హెల్ప్ కావాలంటే అడుగు, హెసిటేట్ కాకు. Prioritize your parents first.
Of course.
ఇంకొంచెం డీపిక్స్లేట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్వెస్టిగేటర్స్ ఖచ్చితంగా వెనక్కి పంపిస్తారు. Give you best shot.
Swapna ఎలా ఉంది?
బాగానే ఉంది. ఒకసారి ఇంటికి రావచ్చు కదా, స్వప్న కూడా అడుగుతూ ఉంది.
వస్తా నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా time.
Hey Vikram.
Hey hi Shinde.
Hi. ఏంటి నేహ మళ్ళీ వెయిట్ చేస్తుందా?
I have sent you the email, check it once.
ఏదో కొత్త కేసు వచ్చింది.
సారీ రా, వెళ్దాం. షిండే మీరు కూడా రండి.
లేదు, తను ఉన్నాడని హాయ్ చెప్పడానికి వచ్చాను. You all carry on. Bye.
Bye Shinde.
Okay Vikram, నేను బయలుదేరుతాను, తను వెయిట్ చేస్తూ ఉంటుంది.
Yeah yeah,
Bye Neha.
Bye. So చెప్పు, how was your day?
It was fine.
Roopa call చేసింది.
పేషెంట్ కాన్ఫిడెన్షియాలిటీ అనేది ఉండదా మీ ఫ్రెండ్కి?
మా మీద కేసేస్తావా ఇప్పుడు?
లోపల పెట్టు.
కాఫీ ఏమైనా తాగుతావా?
Yeah please.
Okay.
Why Vicky? నీ జాబ్ నీ హెల్త్ని డిస్ట్రాయ్ చేస్తుందంటే కూడా జాబ్ మానేయడానికి ప్రాబ్లం ఏంటి నీకు?
Stop it Neha.
ఏమైంది రోహిత్, అలా ఉన్నా? అమ్మ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నావా?
ఈ టైంలో ఇవన్నీ ఆలోచించి టెన్షన్ పడకు. మెడికేషన్స్ అవి తీసుకుంటున్నావా కరెక్ట్గా?
ఒక్కసారి నా కోసం ఆలోచించు Vicky. I don't want to lose you. నీ బ్లడ్ ప్రెషర్ కాన్స్టెంట్గా రేస్డ్ ఉంటుంది.
నేహా ప్లీజ్, నువ్వు నా మంచి కోసమే చెప్తున్నావు అని నాకు తెలుసు. But if I leave this job I will be miserable. అర్థం చేసుకో.
Explain me why.
అవును, విక్రమ్ ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడు.
ఒకసారి రమ్మనాల్సింది. మనం ఇంటికొచ్చి ఇన్ని రోజులైనా ఒక్కసారి కూడా రాలేదు కదా.
ఇందాకే చెప్పాను, కుదిరినప్పుడు వస్తా అన్నాడు.
నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు Neha. It's all related to my past.
Exactly. నాకెప్పుడు నీ పాస్ట్ గురించి
I know నేను నీకు నా పాస్ట్ గురించి చెప్పలేదు, బట్ ట్రస్ట్ మీ, నేను ఈ జాబ్ మానేస్తే I lose my sanity.
ఒక్కోసారి నీతో మాట్లాడుతుంటే ఏదో స్ట్రేంజర్తో మాట్లాడుతున్న ఫీలింగ్ వస్తుంది నాకు. Who are you Vikram? అసలు ఏమైంది నీ లైఫ్లో?
చెప్తా Neha, but not right now.
Do me a favour, at least కొన్ని మంత్స్ సబాటికల్ లీవ్ తీసుకొని మీ ఊరికి వెళ్ళిపో. రూపా సజెస్ట్ చేసే ట్రీట్మెంట్ కంప్లీట్ చేసి తర్వాత ఫోర్స్లో జాయిన్ అవ్వు. ఓకే?
చెప్తే అర్థం కదా, I can't do this. రూపాకి నా ప్రాబ్లం అర్థం కావట్లేదు. అయినా రూపా నీ ఫ్రెండ్ కదా, నీకు కావాల్సిందే సజెస్ట్ చేస్తుంది.
ఇది కూడా చేయకపోతే బెటర్ లీవ్ మీనా. I'm not asking you to quit permanently, right? నా మాట విను, లేకపోతే stop seeing me from tomorrow.
I'm just trying to help you, Vikram.
Hello Hyderabad, మన స్టేట్లో జరుగుతున్న మర్డర్స్ ని ఆపడానికి హెచ్ఐటి వింగ్ చేస్తున్న వర్క్ వల్ల క్రైమ్ రేట్ తగ్గటం అనేది మనం గమనించాం. Missing persons and kidnapping cases లాంటివి అడ్రస్ చేస్తూ ఈ వింగ్ మన హైదరాబాద్ ని సేఫ్ గా మారుస్తున్నారు. Thanks to our police. ఇవాల్టి topic women safety. Let's start the program with our first.
Morning sir.
ఏ విష్ణు, వీడియోలు చూడకుండా పనిచేయి.